తెలంగాణలో పెన్షన్ తీసుకునేటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికైతే ఇది ఒక శుభవార్తగానే చెప్పవచ్చును. అంటే అన్న, డబ్బులు పెరుగుతున్నాయా, కొత్త పెన్షన్లు మంజూరు చేస్తున్నారా, ఏంది అన్న ముచ్చట అనంటే మీరు వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా మీకే అర్థమవుతుంది. ఖచ్చితంగా ఏదైతే పెన్షన్ తీసుకునేటువంటి వాళ్ళకైతే ఇది ఒక శుభవార్తనే. దీనివల్ల కొంతమంది పెన్షన్లు కూడా పొందలేకపోతున్నారు. అలాంటి వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వము చెప్పినటువంటి యొక్క వార్తనైతే వాళ్ళకు తీపి కబురుగానే ఉంటుంది. కాబట్టి ఆ విషయాలు ఏంటి ఏంది అనేటువంటి వాటి గురించి నేను చెప్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి వెళ్ళిపోదాము. పెన్షన్ లబ్ధిదారులకైతే భారీ శుభవార్త. మంచి నిర్ణయం తీసుకున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వము పెన్షన్లకు సంబంధించి కొత్త నిర్ణయాలు తీసుకుంటుంది. తద్వారా పెన్షన్దారులకు మేలు చేసేలా ముందుకు అడుగులు వేస్తుంది. ఈ క్రమంలో తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయానికి మంచి రెస్పాన్స్ వస్తుంది అని ఆ నిర్ణయము ఏంటో మనము కూడా తెలుసుకుందాము. అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంతో తెలంగాణలో ఏదైతే పెన్షన్ తీసుకునేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారట. మరి దానికి గల కారణాలు ఏంటో ఒక్కసారి మనం చూద్దాం. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం భారీ ఎత్తున పెన్షన్లు ఇస్తుంది. ప్రతి నెల లబ్ధిదారులు పెన్షన్లు పొందుతున్నారు. అయితే పెన్షన్లు ఇచ్చేటప్పుడు చాలా మందికి కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. వాటిలో ఒకటి పెద్ద సమస్య ప్రభుత్వం పరిష్కారం దిశగా అడుగులు వేస్తుంది. గ్రామ పేదరిక నిర్మూలన సంస్థ అయినటువంటి సెర్పు ఆధ్వర్యంలో ఫేసు రికగ్నైజేషన్ ఆధారిత పెన్షన్ పంపిణీ కోసము ప్రత్యేక మొబైల్ యాప్ను తయారు చేస్తుంది ప్రభుత్వం. అయితే దీని ద్వారా పెన్షన్ ఇచ్చేటప్పుడు వేలి ముద్రతో పని లేకుండా ముఖాన్ని యాప్ గుర్తిస్తుంది. దాంతో పని తేలిగ్గా అయిపోతుంది. అయితే వాస్తవానికి ఇది ఒక మంచి శుభవార్తగానే చెప్పవచ్చును. ఎందుకన్నా అంటే చాలా మందికి వేలు యొక్క ముద్రలు ఏవైతే మనకు ఫింగర్ ఉంటుంది కదా, వేళ్ళు, చేతి వేళ్లకు సంబంధించినటువంటి ఆ యొక్క రేఖలు అరిగిపోవడంతో మనకు వేలి ముద్రలు రాక కూడా చాలా మంది పెన్షన్ తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం అయితే వాళ్ళకు చాలా యూజ్ అవుతుంది. ఏంటి అంటే మీ యొక్క ఫేస్ కాడ వాళ్ళు ఏదైతే మనకు ఐరిస్ అంటారు కదా, మన కళ్ళతోని కానీ లేకపోతే మన ఫేస్ను గుర్తించి ఓకే ఈ పలాని లబ్ధిదారుడు ఇతడే అని చెప్పేసి గుర్తించే విధంగానైతే వాళ్ళ ఒక యాప్ను కనుగొని దాని ద్వారానే మనకు పెన్షన్లు ఇవ్వడానికైతే రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాల సన్నాహాలు చేస్తుందట. ఇది అయితే పెన్షన్ తీసుకునే వారికి అయితే శుభవార్తగానే చెప్పవచ్చును. ఈ కొత్త విధానం 2025 మే లేదా జూన్ నుంచెల్లి అమల్లోకి రానుంది. వయసు పెరిగినప్పుడు వేలి ముడతలు పడతాయి. దాంతో వేళ్లపై ఉండే గీతలను ఫింగర్ ప్రింట్ స్కానర్లు గుర్తించలేవు. ఈ సమస్యతో చాలా మంది వృద్ధులు ఇబ్బంది పడుతున్నారు. వేలి ముద్రలు సరిగ్గా నమోదు కాకపోవడంతో పెన్షన్ చెల్లింపులో సమస్యలు ఎదురవుతున్నాయి.
ఈ సమస్యను అధిగమించేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అదేనండి, మనకు 60, ఆ తర్వాత 65, 70 సంవత్సరాల తర్వాతకైతే మన వేళ్లకు ముడతలు వచ్చేసి మనకైతే ఆ ఫింగర్ ప్రింట్ తీసుకోవడం లేదు. ఏది మీరే లబ్ధిదారులు. ఉదాహరణకు ఇప్పుడు నేనే ఉన్నా అనుకోండి, ఇప్పుడు నేనే పలాని మనిషిని అని చెప్పేసి తెలియాలంటే మనకు వేలి ముద్రలతోని స్కాన్ చేసి చెప్తారు కదా, అట్లా రావడం లేదు. అలా రావకపోవడం వల్ల కొంతమంది పెన్షన్లు కూడా ఇబ్బంది పడుతున్నారు తీసుకోవడానికి. సో అలాంటి వాళ్ళ కోసమే ఈ ఫేసు రికగ్నైజ్డ్ చేసేటువంటి యాప్ ద్వారా పెన్షన్లు ఇస్తే చాలా మందికి అయితే లాభం జరుగుతుంది. తెలంగాణలో ప్రస్తుతం వివిధ కేటగిరీల కింద 42.96 లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు. వారందరికీ నెల నెల పెన్షన్ వస్తుంది. వారిలో దివ్యాంగులకు నెలకు 4016 ఇస్తుండగా ఇతర పెన్షన్దారులకు 2016 చొప్పున చెల్లిస్తున్నారు. ఫేస్ రికగ్నైజేషన్ యాప్ ద్వారా పెన్షన్దారులు ఇంటి నుంచెల్లే తమ గుర్తింపును నిర్ధారించుకోవచ్చును. దీంతో బ్యాంకులు లేదా కార్యాలయాలకు వెళ్లాల్సినటువంటి అవసరం లేదు. సెర్ప్ టీము తయారు చేసేటువంటి యాప్లో సెల్ఫీ తీసి అప్లోడ్ చేస్తారు. దాంతో ఆ సెల్ఫీని యాప్ గుర్తిస్తుంది, లబ్ధిదారుగా చెబుతారు. దాంతో గుర్తింపు ప్రక్రియ పూర్తవుతుంది. ఇది వృద్ధులకు మరింత సులభం కల్పిస్తుంది. వెంటనే పెన్షన్ పొందగలరు. తద్వారా పెన్షన్ కోసం టెన్షన్ పడే అవసరం లేదు. అయితే మనకు ఆ యాప్లో నాట సెల్ఫీ తీసుకొని అప్లోడ్ చేస్తే ఆ సెల్ఫీ తీసుకున్నటువంటి దాంతోనే మనకు ప్రతి నెల పెన్షన్ తీసుకునేటప్పుడు అయితే మళ్ళీ వాళ్ళు ఇట్లా మన ముఖంకు చూపిస్తారన్నమాట. దాన్ని చూపించినప్పుడు మనల్ని గుర్తించి అది ఓకే, ఈ పలానా మనిషి, ఈ పేరు గల మనిషి ఈయనే అని చెప్పేసి గుర్తిస్తే అప్పుడు మనకు పెన్షన్ వస్తుంది. ఇక ఏలిముద్ర రాకపోయినా కూడా అవసరం లేదు. ఈ యొక్క యాప్ అనేటువంటిది అందుబాటులోకి వస్తే చాలా మంది పెన్షన్ తీసుకునేటువంటి వాళ్ళ కష్టాలు అయితే తీరిపోతాయి. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.